Bollywood లో స్టార్ కిడ్స్ అంటే ఎప్పుడు లైమ్ లైట్ తప్పదు. స్క్రీన్ పై వారు ఎంత గ్లామరస్గా ఉంటారో ఆఫ్ స్క్రీన్లో వారి లవ్ లైఫ్ కూడా అంతే హాట్ టాపిక్ అవుతుంది. ఇక ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్న జంట జాన్వీ కపూర్ మరియు Shikhar Pahariya. జాన్వీ అంటే ఎవరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. లెజెండరీ నటి శ్రీదేవి, ప్రొడ్యూసర్ బోనీ కపూర్ కూతురు. తన స్టైల్, యాక్టింగ్తో ఇప్పటికే Bollywood లో తనకంటూ ఒక ప్రత్యేక ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకుంది. Shikhar Pahariya మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి సుశీల్ కుమార్ షిండే మనవడు. పొలిటికల్ పవర్ కూడా, లగ్జరీ లైఫ్ స్టైల్ కూడా. ఇది ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ మొదలైంది ఫేస్బుక్ పార్టీస్, ఈవెంట్స్లలో. కానీ ఇది ఇప్పుడు రూమర్స్కి కారణమైంది. ఎందుకంటే ఎక్కడ జాన్వీ ఉంటే అక్కడ శిఖర్, ఎక్కడ శిఖర్ ఉంటే అక్కడ జాన్వీ. ఫంక్షన్లు, weddings, holiday trips, dinners, dates, ఫోటోలు ఒక్కసారి బయటకు వస్తే వెంటనే నెట్టింట వైరల్. అలా మీడియా ముందే ఒక ప్రశ్న, పెళ్ళెప్పుడు? ఇటీవల ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో జాన్వీని నేరుగా అడిగారు. ఆమె సమాధానం, ప్రస్తుతం నా దృష్టి నటన మీదే, పెళ్ళికి ఇంకా సమయం ఉంది అని. కానీ గమనించండి, శిఖర్ పేరు ఒక్కసారి కూడా ప్రస్తావించలేదు. ఇదే మిస్టరీని ఇంకా పెంచేసింది. మరో ఆసక్తికర విషయం, జాన్వీ వేసుకున్న నెక్లెస్లో శిఖు అని ఉండటం. ఆ ఒక్క ఫోటో సోషల్ మీడియాలో ట్రెండ్ అయింది. ఇక ఫోన్ స్పీడ్ డయల్ లిస్ట్లోని తన తండ్రి, చెల్లి శిఖర్ పేర్లు ఉండటం రూమర్స్కి మరింత బలాన్నిచ్చింది. ఇదంతా చూసిన ఫ్యాన్స్ ఒకటే అంటున్నారు, జాన్వీ శిఖర్ పెళ్లి ఫిక్స్ అయిందా? కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే జాన్వీ ఒక సీరియస్ టాపిక్ కూడా ప్రస్తావించింది. ఫేక్ ఫోటోలు సోషల్ మీడియాలో ఎక్కువయ్యాయి. మీడియా కూడా వాటిని నిజమని షేర్ చేస్తుంది. సెలబ్రిటీలు గుర్తించగలిగిన సామాన్యులు మాత్రం నమ్మేస్తున్నారు అని. అంటే కొంత క్లారిటీ ఇచ్చిన కన్ఫ్యూజన్లో మాత్రం అలాగే ఉంచింది. ఇండస్ట్రీ టాక్ ఏమంటోంది? Bollywood వర్గాల ప్రకారం ఈ జంట చాలా సీరియస్ రిలేషన్షిప్లో ఉన్నారట. కానీ ఫ్యామిలీస్, కెరీరు, మీడియా ప్రెషర్ కారణంగా ఈ కపుల్ పబ్లిక్ అనౌన్స్మెంట్ చేయడానికి ఇంకా టైం తీసుకుంటున్నారని గాసిప్స్. మరోవైపు జాన్వీ కెరీర్ కూడా పీక్లోనే ఉంది. పరం సుందరి తర్వాత హుంబౌండ్, సన్నీ సంస్కారికి తులసి కుమారి రిలీజ్ అవబోతూ ఉన్నాయి. తెలుగులో కూడా రామ్ చరణ్ సరసన పెద్ది సినిమా చేయబోతుంది. అందుకే పెళ్లి టాపిక్ని డిప్లొమాటిక్గా హ్యాండిల్ చేస్తుందేమో అని అనుకుంటున్నారు. చివరికి ప్రశ్న ఒకటే, ఈ లవ్ స్టోరీ ఎప్పుడు ఫైనల్ అవుతుంది? Bollywood కి కొత్త పవర్ కపుల్ రాబోతున్నారా, లేక ఇది కూడా కేవలం రూమర్స్ మాత్రమేనా? ఫ్యాన్స్ మాత్రం రెడీగా ఉన్నారు జాన్వీ కపూర్ పెళ్లి బెల్స్ మోగించే రోజు కోసం. మీరేమనుకుంటున్నారు? Janhvi and Shikhar just friends మాత్రమేనా, లేక ఫ్యూచర్ హస్బెండ్ లైఫ్ వైఫ్ కపులా? కామెంట్స్లో చెప్పండి.